ఇద్దరు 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 ఆ అమ్మాయి వచ్చింది, ఇద్దరు రండి. ఒక లిట్ ఉండండి, ఒక లిట్ ఉండండి. ఓకే, నువ్వు ఇది తీసుకో, ఈ డబ్బా తీసుకో, నువ్వు ఆ డబ్బా తీసుకో. ఇదేంటిది? ఏంటిది?
పసుపు పసుపు
వాళ్ళకి చెప్పు. నీ దగ్గర ఏముంది చెప్పు వాళ్ళకి.
పసుపు పసుపు కుంకుమ
ఏముంది నీ దగ్గర? ఏముంది? ఏంటిది ఇది?
పసుపు పసుపు
పసుపు కదా. ఓకే ఓకే, చూసుకో. నీ దగ్గర ఏముంది?
కుంకుమ
తినాలా? ఉత్తే తింటారా పసుపు కుంకుమలు? అదేమన్నా లడ్డూనా బూ మిఠాయి బూందా? ఓకే, ఇప్పుడు నీ దగ్గర ఏముంది?
పసుపు
నీ దగ్గర ఏముంది? ఇంట్లో ఏమున్నాయి చూడు మంచిగా
వాటర్ వాటర్
చూడు. అందులో ఇంకేమన్నా ఉండొచ్చు కదా, ప్లాస్టిక్ కాగితాలు, డబ్బాలు ఏమన్నా ఏమన్నా ఉన్నాయా?
ఏం లేదు.
ఏం లేవుగా? ఏం లేవు కదా. పసుపు అంటే ఇట్లా చూపెట్టి డబ్బా, ఈ డబ్బా ఇట్లా చూ ఉంచు ఉంచు అట్లా కింద పడే కొంచెం అంటే. ఓకే, ఇప్పుడు నువ్వేం చేయంటే నీ పసుపు కొద్దిగా తీసిండ్లే, కొద్దిగా కొద్దిగా మళ్ళీ నాకు కావాలి తర్వాత, అన్లెస్ కలుపు. ఓకే, ఆగు, కలుపు. కలపాలి. నువ్వు నీ ఆగు, నువ్వు ఇదేంటిది? కొద్దిగా కుంకుమ వేసి కలుపు, కలుపు, మంచిగా కలుపు, అంతా కలిపేసి. వెరీ గుడ్, బాగా కలిపినావు. దీంతో తుడుచుకో, అందులో నీళ్ళు. ఓకే, ఆగాగు, కలిపినావా? కలిపినావు కదా. ఇప్పుడు ఏం కలిపినావు నువ్వు?
పసుపు పసుపు కుంకుమ కుంకుమ
నువ్వేం కలిపినావు? కుంకుమ. ఇప్పుడు మీ ఇద్దరు ఏం చేయాలి తెలుసా? మీ ఇద్దరు ఏం చేయాలి తెలుసా? నీ పసుపు నువ్వు తీసుకో, నీ కుంకుమ నువ్వు తీసుకో.
తీసుకో.
ఇదా ఇదా ఇళ్ళకెళ్ళి ఏమైంది?
తీయరాదు తీయరాదు.
ఏమైంది? నీ పసుపు నువ్వు, నీ కుంకుమ నువ్వు.
అలా డిజాల్వ్ అయింది.
డిజాల్వ్ అయింది. రాదా? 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 వస్తుందా రాదా? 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 నువ్వు ఇటు నిలబడి, ఇప్పుడు ఇక్కడ నిలబడు, నువ్వు నువ్వు ఇక్కడ నిలబడిగా ఇట్లా నిలబడు. మీ ఇద్దరు నిలబడరా? ఇటు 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 నిలబడు. ఓకే, ఇంత నిండా తెస్తారా నీళ్ళు? ఇప్పుడు ఇది నీ దగ్గరే పట్టుకో, నీది నీ దగ్గర పట్టుకో అమ్మ, మీది మీ దగ్గరే. ఇప్పుడు నువ్వు ఏం కలిపినావు? ఏం కలిపినావు?
పసుపు
పసుపు కలిపినావు కదా, అక్కడే దూరం ఉండు. నువ్వేం కలిపినావు?
పసుపు.
పసుపు. ఓకే, ఇప్పుడు ఈ పసుపుని నేనేం చేస్తున్నా అంటే, ఈ పసుపుని ఇట్లా అని మీరు చూడండి, ఏం కలిపిన ఇలా? ఏం కలిపినా? పసుపు కలిపిన, పసుపు కలిపిన. ఓకే, ఫోన్ల మీద నీళ్ళు పడతాయి. ఓకే, పసుపు అయిపోయింది. ఇప్పుడు ఏంటిది ఇది?
కుంకుమ.
ఏంటిదమ్మా?
కుంకుమ.
ఇప్పుడు నీ కుంకుమ నేను తీసుకున్నా. ఓకే, పట్టుకో మంచిగా, పోనీయకు నాది. ఇదేంటిది? ఈ కుంకుమను తీసుకున్నా కదా, దీన్ని కూడా ఇట్లా పెట్టేసి తిప్పేసిన. ఏం ఏం వేసిన ఇలా? ఏంటిది? ఇప్పుడు ఆ రెండు అలా కలిపినాక నీ పేరేందమ్మా? శ్రీవర్ష. నీ పేరు? హన్సిక. ఏమో పేరేంది? సిరివర్ష. మొత్తం సిరులు కురుస్తాయంట వాళ్ళ ఇంట్లో, అందుకే సిరివర్ష అని పెట్టిండు వాళ్ళ నాన్న. అవునా? సరే, ఇప్పుడు సిరివర్ష నువ్వు వీళ్ళు ఏం కలిపినావు? నీ పసుపు నువ్వు తీసుకోమంటే ఏమన్నావు? ఏమన్నావు? తీసుకోరాదన్నావా? ఈ పేపర్ పట్టుకో మంచిగా, ఇట్లా పట్టుకో, వెడల్పుగా అట్లా పట్టుకో, ఇట్లా. నువ్వు కూడా అది ఇడ పెట్టి ఇటు పెట్టి ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో, అడుగున చెయ్యి వేసి ఇట్లా మంచిగా పట్టుకో, ఇట్లా ఈ చెయ్యి అట్లా వేసి అట్లా పట్టుకో. ఓకే, అట్లా పట్టుకోండి. ఇప్పుడు ఇలా శ్రీ శ్రీవర్ష అంతే కదా, సిరివర్ష. సిరివర్షంలో ఏం కలిపింది? ఏం కలిపింది? పసుపు కదా కలిపింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, ఇందులో ఇట్లా ఇట్లా కలిపి ఇప్పుడు సిరివర్ష ఏం కలిపింది ఇలా? ఆమె కలిపిన పసుపు బయటకు వచ్చిందా? వచ్చిందా? నేను ఇప్పుడు సిరివర్ష ఏం కలిపినా? ఫస్ట్ ఏం కలిపినా?
పసుపు.
పసుపు కలిపిన. ఒక్కసారి నువ్వు నా పసుపు రావాలను, ఓం హీం భీం అను, అబ్రకదబ్రా ఆకస్ పాకస్ యాంకీ బ్యాంకీ.
నా పసుపు రావాలి. ఓం అబ్రకదబ్రా ఆకస్ పాకస్ యాంకి బంకి.
ఏమొస్తుంది?
పసుపు.
ఏయ్ మళ్ళాను అబ్రకదబ్రా అని అంటుండు.
ఆబ్రకదబ్రా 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 ఆబ్రకదబ్రా.
ఇక్కడాను ఇక్కడాను అంటుండు. కింద పోనీయకు, దాసుకో, అలా పెట్టు. ఇప్పుడు ఏమొచ్చింది? ఏమొచ్చింది? పసుపు వచ్చిందా? మీరు అనుకుంటారేమో ఈడ ఊకే తుడుస్తాండు, ఈడేమన్నా చేతులలో ఏమన్నా ఉందా అని. నువ్వేం కలిపినావు అమ్మ హంసిక? నీ కుంకుమ, నీ కుంకుమ రావాలనా? నువ్వు కూడా ఏం చేయంటే అబ్రకదబ్రాను కుంకుమ రా అను అను అబ్రకదబ్రా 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 అబ్రకదబ్రా.
నా చేతిలో ఏమన్నా ఉందా ఇంతకుముందు? ఏం లేదు, ఇక్కడ నిలబడు. ఇప్పుడు ఇలా ఏం కావాలి నీకు?
కుంకుమ.
ఏం కావాలి నీ?
కుంకుమ.
కుంకుమ కావాలి. అటు తిరుగు, అలా ఇటు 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 నిలబడి అటు తిరుగు. అను అబ్రకదబ్రా దీనికి మంత్రమే.
అబ్రకదబ్రా.
ఉఫ్ అనూదు. రావట్లే, రావట్లేదుగా. వస్తుందా రావట్లేదా?
రాతే.
మరి గట్టిగా ఈ మంత్రం.
అబ్రకదబ్రా.
ఏయ్ ఏయ్
అబ్రకదబ్రా. అబ్రకదబ్రా.
ఏయ్ ఏయ్ మంత్రం ఏయ్.
అబ్రకదబ్రా.
వస్తుందా? వచ్చిందా? వచ్చిందా రాలేదా? చూసిర్రా, మాయా మంత్రం అంటే ఇట్లుంటుంది. అందులో పోయి నీది అందులో పోయి తీసుకొని పోతారే ఇంటికి అందులో పోయి. కుంకుమ ఇలా బయటికి తీస్తామని చెప్తే వాళ్ళ దగ్గర ఏదో మాయలు మహిమలు ఉన్నాయని అనుకుంటాం. నిజంగానే మాయలు మహిమలు ఉంటాయా? అది సాధ్యమవుతుందా? మరి ఎలా తీస్తారు సార్? నీళ్ళలో కలిపింది గింత కలిపితేనే రాలేదు, నువ్వు ఇంతంత కలిపి ఎట్లా తీసినావు అంటే, నా దగ్గర ఏ మాయా మహిమ లేదు, నా దగ్గర ఏ మంత్రము లేదు. మరి ఇది ఎట్లొచ్చింది? ఎలా వచ్చింది? ఏం జరిగింది ఇక్కడ? దీనికి ఇదే ఈ పసుపు పసుపు కుంకుమే, పసుపు కుంకుమే కానీ ఈ పసుపు కుంకుమ ఇందులో ఏం లేదు. ఏమన్నా ఉందా ఇలా? సిరివర్ష వీళ్ళు ఏముండే చూసినావా? ఏమైనా ప్యాకెట్లు డబ్బాలు ఉన్నాయా? వీళ్ళు ఏమైనా దాచిపెట్టరా ముందు పసుపు కుంకుమ? అంశిక ఏమన్నా ఉండేనా? మరి ఎట్లొచ్చింది ఈ పసుపు కుంకుమ? స్పెషల్గా తయారు చేసిన పసుపు కుంకుమ ఇది, వ్యాక్స్ కోటెడ్ పసుపు కుంకుమ. వ్యాక్స్ అంటే తెలుసా మీకు? కొవ్వొత్తి మైన ఉంటుంది, అది కొట్టింది, అది తయారు చేసింది. సో దాన్ని ఇప్పుడు ఇట్లా పట్టుకున్న తర్వాత నేను మామూలుగా మీకు ఇది పెట్టినప్పుడు ఇట్లా పొడి పొడి, మీరు ఇట్లా పొడి పొడి చల్లిర్రు అనుకోండి, దీంట్లో ఎవరు తీయలేరు దాన్ని. మేము ఏం చేస్తాం పెట్టేటప్పుడు వాళ్ళు మంత్రగాళ్ళు ఏం చేస్తారు, దీన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకున్నారా, ఇక్కడికి పోయిన దాకా ఇట్లనే ఉంటుంది, ఈ లోపలికి పోయిన దాకా ఇట్లనే పట్టుకుంటారు. లోపలికి పోయేటప్పుడు వాళ్ళు చేసే పని ఏంది తెలుసా? ఈ లోపలికి పోయేటప్పుడు దాన్ని ఇక్కడ ఇక్కడ ఇంట్లో లోపలికి పోయిందిగా, పోయేటప్పుడు దీన్ని ఇట్లా ఒత్తుతారు. ఏం చేశారు? గట్టిగా ఒత్తినాం. ఒత్తినప్పుడు ఏమైంది? ఇది వ్యాక్స్ కోటెడ్ కదా, ఇగో ఇట్లా ముద్ద అయింది. ఏమైంది? ఈ ముద్దను పట్టుకొని నీళ్ళలో తిప్పి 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 ఏముండదు ఆ నీళ్ళలో, ఒత్తిడే ఉంటుంది ఇది. తిప్పిన తర్వాత ఇప్పుడు చేసే పని ఏంది? నీళ్ళలో దీన్ని వదిలిపెడతారు.
వదిలిపెడితే అక్కడ ఏముంది? ఆ ముద్ద అట్లనే ఉంది, ఆ ముద్ద అక్కడ అట్లనే ఉంది. ఈ చెయ్యి తిప్పుడు ఉత్తదే, నీళ్ళ పైన ఇట్ల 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 ఇట్లా తిప్పుతాడు, అది నీళ్ళు లోపల ఉంటుంది. తిప్పిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఈ చెయ్యి చూడండి, నా చెయ్యి చూడండి, ఇందులో ఏం లేదు చూడండి, ఖాళీగా ఉంది చూడండి, ఏముంటుంది ఇక్కడ, అక్కడ ఉంది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు ఇట్లా అని, అది వ్యాక్స్ కోటెడ్ కాబట్టి ఆ పసుపు పొడి పొడిగానే ఉంటుంది, నీళ్లు తగిలినా దానికి తడి అంటది. సో దీన్ని ఇప్పుడు ఇట్లా పట్టుకొని ఏం చేస్తాడు, ఫస్ట్ ఈ చెయ్యి ఇలా పెట్టగానే ఆ పసుపును తన చేతితో పట్టుకుంటాడు, ఆ ఉండని ఉండని పట్టుకున్నాక ఇప్పుడు నీళ్ళలో తిప్పి ఇట్లా తిప్పుతారు. ఇంకో ఉండ ఉంది కదా కుంకుమ, అది గట్టిగా తిప్పినాం అనుకో ఆ కుంకుమ ఉండ మళ్ళీ విడిపోయి మళ్ళీ కలిసిపోతుంది. ఆ ఉండ అట్లే ఉండాలి కాబట్టి దీన్ని చిన్నగా తిప్పి ఇట్లా పైన తిప్పుతాడు, తిప్పేసి తీస్తారు. ఇది తీసిన తర్వాత ఇక దీన్ని ఇట్లా పట్టుకొని ఇప్పుడు కొద్దిగా యాక్టింగ్ అవసరం. ఏందది? ఇది ఇట్లా అని ఒకేసారి నువ్వు పొడి అంటే కింద పొడి కింద పడుతుంది, కానీ ఎట్లా చేయాలి, ఇది రావాలి, ఇది కొద్దిగా ప్రాక్టీస్ చేయాలి. ఇది అది సన్నగా రాలాలి, ముద్ద ముద్ద పడకుండా సన్నగా ఎట్లా వస్తుంది, ఇక్కడ వేళ్ళు ఎట్లా కదలాలి, ఇది కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. సో ఇట్లా నెక్స్ట్ పసుపు ముద్ద పట్టుకున్నాక కూడా అంతే యాక్టింగ్ చేస్తారు. సో ఇలా యాక్టింగ్ చేసి ఇలా మోసం చేస్తారు తప్ప వాస్తవంగా ఎవరు కూడా పసుపు కుంకుమ నీళ్ళల్లో కలిసింది తీసి బయటికి తీసే అంత మాయలు మహిమలు, ఆ శక్తులు, ప్రకృతి అతీత శక్తులు ఎవరి దగ్గర ఉండవు. ఇది.